వెనకటి మహానుభావుల జీవిత చరిత్రలు చదివితే వాళ్ళు చదువుకోనికే ఎన్ని కష్టాలు పడ్డారో తెలుస్తుంది. రోడ్లు లేకుంటే మోకాల లోతు బురద మడుగులల్లా లాగులు పైకి అనుకొని నడిచేది, వాగులు వంకలు దాటేది, పట్నం వస్తే తప్ప రోడ్డు అనేది చూడకపోతుంటిమి అని చదువుకునేందుకు వాళ్ళు పడ్డ కష్టాలన్నీ చెప్తుంటారు. అయితే విజయనగరం జిల్లాలో కూడా చాలా మంది పిల్లలను అసోంటి మహానుభావులను తయారు చేసినందుకే పనిచేస్తున్నట్టున్నారు అక్కడి లీడర్లు, అధికారులు. నున్నటి రోడ్లుంటే కష్టం తెలియకుండా బడి పోయి చదివితే పిల్లగాళ్లకు చదువు విలువ ఎట్లా తెలుస్తుంది అని అనుకుంటుర్రా ఎట్లా అని అనిపించబడుతుంది ఈ వార్త చూస్తుంటే. కావాలంటే ముచ్చట పురాగు చూసిరా పోర్రి.
దీన్ని ఏమన్నా రోడ్డు అంటారా? మీరే చెప్పాలిగా. బురదగుంట చూపించి రోడ్డు అంటున్నావేంది భయ్యా అని నన్ను తిట్టుకోకూరి. ఇది నిజంగా రోడ్డే. ఈతో వల్లనే ఇగో ఈ సంటి వాళ్ళంతా బడికి పోతున్నారు ఇట్లా. విజయనగరం బొండపల్లి మండలంలో శానా ఊర్ల పొంటి ఇదే కథ అట. చిన్నంగూడెం ఎర్రోడ్లపాలెం నుంచి బడికి పోయేటందుకు సంటి పిల్లగాళ్ళంతా రోజు ఇట్లా సాహసాలు చేయవలసిందేనట. బడి బ్యాగు ఈపుకు తలిగించుకొని నిలువెడు లోతు దిగబడుతున్న బురదల పడుకుంటా లేసుకుంటా బడికి పోతున్నారు పిల్లగాళ్ళు. ఏదో అక్కడక్కడ అట్లున్నదని కూడా కాదు, మూడు కిలోమీటర్ల తోవంత ఇట్లనే ఉన్నదట. అంటే రేపటి రోజులల్లో ఈ పిల్లలంతా గొప్పోళ్ళు అయినాక ఆ రోజులల్లా వీళ్ళు బడికి పోయి చదువుకున్నదంతా అప్పటి తరం పిల్లలకు స్ఫూర్తి కథ లెక్క ఉండాలి కదా అని ఇక రోడ్లు వేయకుండా పిల్లలకు పెద్దలకు కష్టం విలువని ఇట్లా చెప్తున్నట్టున్నారు అక్కడి లీడర్లు, అధికారులు. మొన్న తెలంగాణలో చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ అనలేదా, రోడ్లు నున్నగుంటే టక్కర్లు అయితే అదే, ఇట్లా ఖరాబ్ ఉంటే టక్కర్లే కావు, జనాలు నిమ్మలంగా పోతారని. అందుకే ఖరాబ్ అయిన రోడ్లను రిపేర్ చేయకుండా అట్లనే పడావు పెట్టి ప్రజల ప్రాణాలు కాపాడుతుంటాయి అన్నట్టు మన వ్యవస్థలు.